వెనకబడుతున్నాం. అలాంటి వ్యవస్థలు మనము
విధంగా ప్రతి పౌర్ణానికి జరుపుకోవాలమ్మా. ఇప్పుడు ఏ విధంగా జరుపుతున్నాం చూసుకొని ప్రతి పౌర్ణానికి ఇంకా జనాలు వచ్చేట్టుగా చూసుకొని ఎక్కువ సంఖ్యలో హారతులు ఈ విధంగా ఇవ్వాలి ప్రతి పౌర్ణానికి ఇవ్వాలి.
మీరు మన
ఇది ధర్మ ప్రచార నిమిత్తము, ధర్మ జాగరణ కోసము సమరస సేవా ఫౌండేషన్. అంటే సమరసత అంటే అందరూ సమానము. ఈశ్వరుని ముందు అందరూ సమానమే.
మీరు వెళ్ళండి స్వామి, మీరు వెళ్ళండి, నేను తీస్తా.
అందరూ సమానంగా మన దైవాన్ని పూజించాలి, మన ధర్మాన్ని ఆచరించాలి.
నేను తీస్తా.
మన ధర్మం యొక్క గొప్పతనము, మన దేవుడి యొక్క మహత్యము తెలియకుండా, తెలి చెప్పేవారు లేకుండా ఇవాళ అనేక మంది వేరే ధర్మాలకు వెళ్ళిపోతున్నారు. మన ప్రభుత్వ లెక్కల ప్రకారమే ముప్పై శాతం మంది మన దేవుడికి, మన ధర్మానికి దూరం వెళ్ళిపోయి వేరే ధర్మాలకు వెళ్ళిపోతున్నారు. ఇదేమో అది దేవుడికి నష్టం కాదు, మనకే నష్టం. మన సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎక్కడ తగ్గుతారో అక్కడ మన దేవాలయాలు ఉండవు, మన పూజలు ఉండవు. ఇవాళ కాశ్మీర్లో దేవాలయం లేదు, పాకిస్తాన్లో దేవాలయం లేదు. అంతెందుకు అయోధ్యలో రాముడు పుట్టిన చోట గుడి లేదు, ఈ మధ్య కట్టుకున్నాము. అంటే ఈ సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు పెరగాలి, వాళ్ళలో ఐకమత్యం పెరగాలి. ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా మన వ్యక్తిగత అభివృద్ధి కోసం, మన కుటుంబ సంక్షేమం కోసం మనం భగవంతుని ఇంతసేపు ప్రార్థన చేసాం. అంటే సామూహిక సంకల్పం అనేది ఒకటి ఉంటుంది. కంచి పరమాచార్య వారు, టిటిడి మాజీ ఈఓ పివిఆర్కే ప్రసాద్ గారు రెండు వేల పదహైదులో సమరసత సేవా ఫౌండేషన్ అని పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో అందరూ భక్తులు సమానమే, వాళ్ళ వాళ్ళ గుడిలో వాళ్ళ దేవుడికి నెలకొక్క రోజైనా సరే స్వహస్తాలతో హారతి ఇవ్వాలి. హారతి ఇవ్వటం వల్ల భగవంతుడికి తేజస్సు, భగవంతుడికి శక్తి పెరుగుతుంది, ఆ will power అనేది. తద్వారా ఎవరైతే హారతి ఇచ్చారో వాళ్లకు నరదిష్టి పోతాది, దుష్టగ్రహ దిష్టి పోతాది, నవగ్రహ దోషాలు పోతాయి నెలకొక రోజు. అది పౌర్ణమి రోజు ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు బ్రెయిన్ మన మనసు బాగలేదనుకో, మనం ఏ అంటే బ్రెయిన్ బాగా పనిచేయాలి, ఏకాగ్రత ఉంటేనే పని చేయగలము. అది మనఃకారకుడు చంద్రుడు కాబట్టి, చంద్రుడు బలంగా ఉండేది పౌర్ణమి రోజు కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్క భక్తుడు వాళ్ళకు అందుబాటులో ఉన్న దేవుడి గుళ్ళో ఇలా మూడు కర్పూర బిళ్ళలు, ఒక పసుపు కుంకుమ, రెండు పూలు లేదా అక్షంతలు తెచ్చి స్వామివారికి హారతి ఇవ్వాలి. అలాగే ప్రకృతికి హారతి ఇవ్వాలి. పంచభూతాత్మకం శివాత్మకం, పంచభూతాలు ఉంటే శివుడు, పంచభూతాలు కానీ కోపిస్తే ఎవరు ఉండం. అంటే పంచభూతాలకు కూడా హారతి ఇవ్వాలి, ప్రకృతినికి ఆరాధించాలి. అందులో భాగంగా అందరినీ ఈ గుడి భక్తులు ఎవరున్నారో, గుడికి వచ్చే భక్తులు, గుడికి రాని భక్తులు కూడా ఉంటారు. నెలకు ఒక రోజన్నా రమ్మనాలి. అందరూ సమానంగా భగవంతునికి హారతి ఇవ్వటం వల్ల మనందరూ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటుందని ఈ కంచి పరమాచార్య వారు చెప్పింది. మనం సుమారు ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల దేవాలయాల్లో ఈ పని చేస్తున్నాం. కలిసి చేస్తే ఆ బలం వేరు. ఆ రకంగా సుమారు ఒక ఇరవై మూడు వేల మందిని ఎవరైతే వేరే ధర్మానికి వెళ్ళారో మళ్ళా వాళ్ళని మనం తీసుకురావడం జరిగింది. మన యొక్క అనుభవం చాలామంది సామూహిక హారతి చేసిన వాళ్ళకి వాళ్ళ కోరిక తీరుతుంది. సామాజికంగా కూడా సంఘటన అద్భుతమైన గుడి ఇది. నేను చూసిన గుడిలో అద్భుతంగా ఉంది. ఒక ఆధ్యాత్మిక భావన, ఒక పవర్ ఉంది. ఇటువంటి గుళ్ళో ఇలా సామూహిక హారతి చేయాలి, మనలో కూడా ఐకమత్యం పెరగాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ వారు సదాశివ గారికి అందరికీ కూడా సమరసత సేవ ఫౌండేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మనం హారతి ఇస్తామమ్మా. స్వామి వారు దేవుడికి ఇస్తారు, మనం కూడా ఇస్తాము. ఘంటానాదం.
ఒక్కొక్క బిళ్ళ పెట్టుకోండి, ఒక్కొక్క బిళ్ళ ముందుకేయండి, అటు వేయండి, సరిపోతుంది.
అమ్మ ఓం నమ శివాయ చెప్తూ.
నీ చేతిలో ఉన్నాడు ఇప్పుడు దేవుడు మనక.
ఆ చూడండి మా, మీరు పక్క వచ్చేయండి సార్, మీరు పక్క వెనకాలకు వచ్చేయండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర శంభో శంకర.
హర హర శంకర శంభో శంకర శంభో శంకర హర హర శంకర హర హర శంకర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప హరోహర హరోం హర హరోం హర.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అందరికీ సంస్థ తరఫున, దేవాలయం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ప్రసాదం మా అందరూ ప్రసాదం చేసుకోండి మా బయట. రండి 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 సార్.
నమ పార్వతీ పతయే నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఇట్లయితే ఆను.
మధ్యలో నొక్కాలి కదా. వదిలే వదిలే.
రండి సార్, రండి రండి ప్రసాద్.
తిరుగు బయట కూర్చోబెట్టాను. అటుకు వస్తుంది. మీ పెట్టి ఎట్లా? చాలు చాలు, నువ్వు అట్టకు చాలు. ఉంది రేపు.
అనుకూల దగ్గర దామోదర్ రెడ్డి ఉన్నాడు, తిరుమలలో పనిచేస్తాడు.
నాక.
దామోదర్ రెడ్డి అని అడ్డం మీద పనిచేస్తాడు.
జగన్నివాస
వాళ్ళది
దేవా ఎల్ల దేవతలు ఎల్ల ప్రాణులు బ్రహ్మాదులు వాసుకి మొదలగుగా గల ఎల్ల సర్పములు నీ యందు నాకు గోచరమవుతున్నవి.
ఆ పక్కనే ఒక ఐదు కిలోమీటర్లు.
ఈశ, నీ విశ్వరూపము అనేక బాహువులతో మృగములతో ముఖములతో వెలుగుతున్నది.
పెట్టుకోండి అందరూ. డ్యామేజ్ వేసారు.
మంత్రయుగములు నీ ఆకారములను ఆశ్చర్యమద్భుతములను గుర్తింపజాలకున్నాను. క్రోధచే భయంకరమై ప్రళయాగ్ని సమానములై ముఖములు దర్శించవలన నాకు కాయని దయనుంచి నాకు ప్రసన్న.
నెత్త పనులు నీ వాళ్ళు ఉండడానికి ఉండాలి. అట్లా వచ్చేది కాబట్టి ఇంకా నెత్త పండు వాళ్ళు అనుకూలంలో ఉండేది, అనుకూలం ఉండే వాళ్ళు ఎక్కువ పండేది. బొప్పరాజుపల్లి కొంతమంది
అర్జున, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః.
ఆ పక్కనే బొప్పరాజుపల్లి అనుకూల మధ్యలో వచ్చేవాడిది.
ఋతేపి
నేను పర్యటన వస్తూ ఉంటాను. మీకు ఖచ్చితంగా రావాలనుకుంటే నేను జిల్లా మొత్తం మీద కూడా వస్తూ ఉంటాను.
ఈ యుద్ధమునకు సిద్ధపడిన వారిని నీవు తప్పకున్నను బ్రతుకగలవ.
సబ్జెక్టు నేను ఎక్కువ లాస్ట్ చివరి అడుగు పక్క ఉండే ఆ పల్లె నుండే నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు
యుధ్యస్వచేత.
హెల్త్ తేడా వచ్చింది.
ఇప్పటికే ద్రోణ భీష్మ జయద్రథ కర్ణాదులు యువధన్యులు
అదేదో ఆ పంచాయతీ వెయ్యి పైన లేపేస్తుంది ఒకే పంచాయతీ.
మీది ఆ గ్రూప్లో నెంబర్ యాడ్ చేశాను మా మిస్సెస్ ఆ నెంబరు మీరు ఆ గ్రూప్లో పెట్టేస్తే వాళ్ళే.
నాకే సంహరించబడి ఇక మిగిలిన శస్త్రపుంజులను నీవు సంహరించు.